అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ చందమామ కథలకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు రాజుగారి ప్రాపకం ఈ కథ ఏమిటో తెలుసుకుందాం. అవంతి దేశాన్ని ఏలే భాస్కరసేనుడు సమర్థుడైన పరిపాలకుడుగా పేరు తెచ్చుకున్నాడు. అందుకు చాలా వరకు కారణం సుమాన్యుడు అనే రాజుగారి సలహాదారుడు. అతను రాజోద్యోగులకు సంబంధించిన వ్యవహారాలన్నీ చూసేవాడు. ఏ ఏ శాఖలకు ఎందరెందరు ఉద్యోగులు అవసరమో, ఎవరెవరి పదవులు పెంచవచ్చునో, ఎవరి జీతాలు ఎంత ఉండాలో రాజుకి చెప్పడం సుమాన్యుడి పని. ఎంతో కీలకమైన బాధ్యత నిర్వహిస్తున్నప్పటికీ సుమాన్యుణ్ణి గురించి చాలామందికి తెలియదు. అతని బాధ్యతలు అందరికీ తెలిసిపోతే కొందరు ఉద్యోగులు అతన్ని ఆశ్రయించి లాభం పొంద యత్నించే అవకాశం ఏర్పడుతుంది అని భాస్కరసేనుడు అతని ఉద్యోగాన్ని రహస్యంగా ఉంచాడు. సుమాన్యుడు ఫలానా ఉద్యోగం చేస్తున్నాడు అని అతని భార్య లక్ష్మికి కూడా తెలియదు. కానీ అతను చేసే ఉద్యోగం చాలా ముఖ్యమైనది అని మాత్రం ఆమెకి తెలుసును. ఎంతకాలం గడిచినా తన భర్త సంపాదన పెరగకపోవడం ఆమెకి చాలా బాధగా ఉండేది. ఆ విషయం ఆమె హెచ్చరించినప్పుడల్లా సుమాన్యుడు, మన సంపాదన మనకి చాలనప్పుడు కదా అని ఆమె మాట తోసిపారేసేవాడు. ఆఖరుకు లక్ష్మి తన భర్తతో గట్టిగానే తగువులాడింది. మీకన్నా వెనక వచ్చిన వాళ్ళు, మీకంటే చిన్న చిన్న పనులు చేస్తున్న వాళ్ళు అప్పుడే మేడలు కట్టేస్తున్నారు. మనం మాత్రం చేతకాని వాళ్ళల్లా సొంత ఇల్లు కట్టుకోలేకుండా ఉన్నాం. ఇలా అని లక్ష్మి కొందరి పేర్లు కూడా చెప్పింది. అయితే ఇంత స్వల్పకాలంలో వాళ్లకు అంత డబ్బు ఎలాగ వచ్చిందంటావు అని సుమాన్యుడు అడిగాడు. రాజుగారి ప్రాపకం వల్ల. ఈ రోజుల్లో ముక్కుకు సూటిగా మన పనులు మనం చేసుకుంటూ పోతే లాభం లేదు. తరచూ రాజదర్శనం చేసుకుంటూ ఉండాలి. ఆయనని పొగుడుతూ ఉండాలి. తృణమో పణమో అర్పించుకుంటూ ఉండాలి. కుచేలుడు కూడా కృష్ణుడికి అటుకులు ఇస్తేనే కృష్ణుడు అతనికి అష్ట ఐశ్వర్యాలు ఇచ్చాడు అన్నది లక్ష్మి. భార్య మాటలు సుమాన్యుడి మీద బాగా పనిచేశాయి. అది మొదలు అతను రాజదర్శనం చేసుకునేవారిని శ్రద్ధగా గమనించసాగాడు. నాలుగు మెచ్చుకోలు కబుర్లు చెప్పి ఏ చిన్న వస్తువైనా కానిక ఇచ్చుకున్న వారికి రాజదర్శనం లభిస్తున్నది. తాను సంవత్సరం కష్టపడి సంపాదించే డబ్బు వీళ్ళు క్షణాల మీద సంపాదిస్తున్నారు. ఈ సత్యం గ్రహించాక సుమాన్యుడి మనసు మారింది. అతను నెమ్మదిగా తన పద్ధతులను మార్చుకోసాగాడు.
పని కల్పించుకుని ఒకటికి రెండు సార్లు రాజును చూడబోవడము, మాటలతో ఆయనని సంతోషపెట్టడానికి ప్రయత్నించడము, చిన్న కానుకలు సమర్పించుకోవటము ప్రారంభించాడతను. ఇలా కొన్ని రోజులు జరిగిన మీదట భాస్కరసేనుడు తన ప్రధానమంత్రితో, సుమాన్యుడి స్థానంలో మరొక వ్యక్తిని నియమించడం అవసరమనిపిస్తున్నది. సుమాన్యుడికి మరో ఉద్యోగం చూద్దాం. మీ ఉద్దేశ్యమేమిటి అని అడిగాడు. సుమాన్యుడు లాంటి సమర్థుడు అతను చేసే పనికి వేరొకరు మనకి దొరకడం కష్టమనుకుంటాను అన్నాడు ప్రధానమంత్రి. అతనిలో పూర్వం ఉండిన సామర్థ్యం ఇప్పుడు లేదని నాకు అనుమానం కలిగింది అన్నాడు రాజు. ఎందువల్ల? ప్రధానమంత్రి అడిగాడు. ఒకప్పుడు అతడు తన పనులన్నీ తానే చూసుకుని తాను చేసిన నిర్ణయాన్ని నాకు తెలపడానికి మాత్రమే వచ్చాడు. ఇప్పుడు అతను నిర్ణయం నాకే వదిలేస్తున్నాడు. వెనకటిలా కాకుండా ఇప్పుడు అతను నన్ను తరచూ వచ్చి చూస్తున్నాడు. అంటే తీరుబడి ఎక్కువ అయ్యిందన్నమాట. చిన్న చిన్న కానుకలిచ్చి నన్ను సంతోషపెట్టడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇది వరకు నన్ను తన పనితో సంతోషపెట్టినవాడు కానుకలతో సంతోషపెడుతున్నాడు అంటే ఇప్పుడు పనిలో అతని నేర్పు తగ్గిందనే కదా అన్నాడు రాజు. ప్రధానమంత్రి ఒక్క క్షణం ఆలోచించి, సరే, ఒక్కసారి నన్ను అతనితో మాట్లాడి చూడనివ్వండి అన్నాడు. సరే అన్నాడు రాజు. ప్రధానమంత్రి సుమాన్యుణ్ణి కలుసుకుని, సమర్థుడైన ఉద్యోగి తన బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తాడు. అసమర్థుడైన ఉద్యోగి రాజుగారి ప్రాపకంతో పైకి రావాలి అనుకుంటాడు. ఇటీవల నీ ప్రవర్తన చూసి రాజుగారికి నీపై నమ్మకం పోయింది. నీ ఉద్యోగం ఊడే పరిస్థితి వచ్చింది అన్నాడు. సుమాన్యుడు తన బాధ ప్రధానమంత్రికి చెప్పుకున్నాడు. అంతా విని ప్రధానమంత్రి రాజుకి చెప్పాడు. భాస్కరసేనుడికి తన పొరపాటు అర్థమయ్యింది. సుమాన్యుడి వంటి దక్షత గలవాడు తప్పుదారి పట్టితే తాను తెలుసుకోగలిగాడు. కానీ అదే పద్ధతి అవలంబించిన అసమర్థులను ఆయన కనిపెట్టలేకపోయాడు. ఆయన సుమాన్యుడికి చక్కని భవంతిని కట్టించి ఇచ్చి తనను పొగడవచ్చేవారిని, తనకు కానుకలిచ్చేవారిని విమర్శనా దృష్టితో చూడడం నేర్చుకున్నాడు. క్రమంగా దేశంలో అసమర్థులకి రాజుగారి ప్రాపకం తగ్గిపోయింది.